నమస్కారం, జాగృతి టీవీ ప్రేక్షకులకు సుస్వాగతం. కమర్షియల్ ఎలిమెంట్స్తో పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి భారీ చిత్రాలే బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొడుతున్న తరుణంలో రామ అయోధ్య పేరిట శ్రీరాముడు హీరోగా కమర్షియల్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో రిలీజ్ చేసినటువంటి ఓ డాక్యుమెంటరీ అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించింది. ఈ సక్సెస్కి మూల కారణమైనటువంటి ఆ డాక్యుమెంటరీ దర్శక నిర్మాతలు మనతో ఉన్నారు, కృష్ణ గారు, సత్యకాశి భార్గవ్ గారు. వారితో మాట్లాడి ఈ సక్సెస్ జర్నీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భార్గవ్ గారు, నమస్కారం కృష్ణ, ఇద్దరికి స్వాగతం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ముందుగా ఈ డాక్యుమెంటరీ అద్భుతమైనటువంటి విజయం సాధించింది, దానికి సంబంధించి మీ ఇద్దరికీ కూడా అభినందనలు.
ధన్యవాదాలు.
ఎలాంటి అనుభూతికి లోనయ్యారో కాస్త మీ మాటల్లో చెప్పండి.
డెఫినెట్గా మామూలుగా మేము తీసేటప్పుడు రాముడి మీద భక్తితో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది, కానీ ఒక ఇది ప్రజలకి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ప్లాన్లోనే ఉన్నాము. కానీ ఒక correct platform, correct date of release దొరికితే ఒక అద్భుతం అవ్వచ్చు అనేది మాకు ప్రూవ్ అయింది. ఎందుకంటే కరెక్ట్ ప్లాట్ఫామ్ ఆహా కన్నా బెస్ట్ ప్లాట్ఫామ్ మన తెలుగు స్టేట్స్లో లేదు ఓటీటీ పరంగా. ఆ పరంగా అది మాకు ఫస్ట్ విజయం. దానికి మాకు అందరే జాగృతి టీవీ ద్వారా ఆహా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సెకండ్ ఏంటంటే రిలీజ్ డేటు, శ్రీరామనవమి కన్నా అద్భుతమైన రిలీజ్ డేటు ఈ రామయోధ్యకి లేదు.
అద్భుతమైన ముహూర్తం.
ముహూర్తం. సో ఆ ముహూర్త బలం వలనేమో సో చాలా చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. మొత్తం అందరూ కూడాను it's a commercial hit అనే చెప్పుకోవాలి. సో దానికి మన తెలుగు ప్రజలందరూ రామభక్తులే అని మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. సో ఆ విధంగానే చాలా మాకు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అంటే మన బంధుమిత్రులు అంటే మనకి ఎలాగా చెప్తుంటారు, అది కాకుండా జనరల్ పబ్లిక్ కూడా మేము ర్యాండమ్లీ చూసాము. సో అందరూ చూశారు, చాలా బాగున్నాయి, మంచి ఇన్ఫర్మేషన్ అని అన్నారు. చాలా సంతోషం అండి.
కృష్ణ గారు, మీరేమంటారు, మీ ఫీలింగ్స్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత హిట్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్ చెప్పినట్టు. సో మేము తీస్తున్నప్పుడు కానీ ఏదన్నా ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి మెయిన్. సో రీచ్ ఎలా అవ్వాలి అంటే లైక్ మేము ఎలా పడితే అలా తీస్తే రీచ్ అవ్వదు కదా. సో కంటెంట్ని మేము చాలా బ్యాలెన్స్గా మేకింగ్లో కానీ ప్రతి జాగ్రత్తలు తీసుకోవడం. But at the same time ఏంటంటే ఇలాంటి ఒక ప్లాట్ఫామ్కి వెళ్ళడం వల్ల కమర్షియల్గా ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ రీచ్ అవ్వాలంటే యూట్యూబ్లో పెడితే వాళ్ళు పెద్దగా చూడరు కదా. సో బట్ ఏంటంటే ఒక కమర్షియల్ ప్లాట్ఫామ్లో ఓటీటీలో రావడం, కరెక్ట్గా సార్ చెప్పిన శ్రీరామనవమికి రిలీజ్ అవ్వడం, అదంతా మాకు అలాగా కుదిరింది. అట్ the same time మంచి హిట్ కూడా కొట్టాం, సక్సెస్ అయింది film.
చాలా సంతోషం.
I feel very proud.
ఒక స్పిరిచువల్ కంటెంట్తో ముడిపడినటువంటి డాక్యుమెంటరీ అనేసరికి పురాణాలు ఇట్లాంటివి తెలిసిన ఒక సీనియర్ పర్సన్ని డైరెక్టర్గా ఎంచుకుంటారు. మీరు కూడా డైరెక్టర్ అయినప్పటికీ కూడా మీ కంటెంట్కి యంగ్స్టర్ అయినటువంటి కృష్ణ గారిని సెలెక్ట్ చేసుకోవాలని ఎలా అనిపించింది?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే నేను ఫస్ట్ ఫస్ట్ అనుకున్నది రామ, నేను ఆల్రెడీ మానవోత్తమ రామ అనే పుస్తకాన్ని అయోధ్యలో ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్గా తీయాలని నేను ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయిన తర్వాత నేను డైరెక్టర్ని, ఎందుకంటే రాసింది నేను, బుక్ రాసింది నేను, సో నేనే తీయాలి అనే పాయింట్ జనరల్గా అందరూ అది అడిగారు, నువ్వే డైరెక్టర్ చేయొచ్చు కదా అని మా ఫ్రెండ్స్ చాలామంది అన్నారు. బట్ నేను తీద్దాం అనుకున్నప్పుడు నేను ఫిక్స్డ్ అండ్ డైరెక్టర్ నేను చేయకూడదు అని, ఎందుకంటే నాకు ఈ కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కువ మంది ప్రజలకు చేరాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నాను. సో అప్పుడు ఎవరు నేను కాకపోతే ఎవరిని చేద్దాం అనుకున్నప్పుడు కూడా నేను ఫిక్స్డ్, ఒక ఎవరైనా ఒక యంగ్స్టర్ని who is not completely expose to the film world, అలాంటి వాళ్ళని మెయిన్ ఎంచుకోవాలి. ఎందుకంటే సో that వాళ్ళకి ఒక సంథింగ్ ప్యూరిటీ ఉంటుంది. సో తెలియకపోయినా రాముడి గురించి పెద్ద తెలియకపోయినా పర్లేదు, అయోధ్య గురించి తెలియకపోయినా పర్లేదు, బట్ వాళ్ళకి ఒక ఫ్రెష్ థాట్స్ ఉంటాయి. సో వాళ్ళకి కంటెంట్ మీదే వాళ్ళకు ఓకే ఇది ఎలాగ తీయాలి అనేది, అంటే విజువల్గా ఎలాగ చూపించాలి అనే ప్రయత్నంలో ఉంటారు అని దీని మీద నేను అనుకున్నప్పుడు ఏంటంటే కృష్ణ నాకు ఆల్మోస్ట్ అంతకు 4-5 ఇయర్స్ ముందు నుండి నాకు పరిచయం. తన షార్ట్ ఫిల్మ్లు, వెబ్ సిరీస్లు అవి చేశాడు. సో నాతో ట్రావెల్ అవుతున్నాడు. సో అండ్ ప్లస్ తన అంతకుముందు వరకు బుక్ కూడా తను చదవలేదు. సో ఏదో నేను రాసిన తెలుసు, అంతకుమించి పెద్ద ఇది అవ్వలేదు. సో తనైతే బాగుంటుంది, ఎందుకంటే తన మేకింగ్, తన డెడికేషన్ మెయిన్. ఎందుకంటే ఒక యంగ్స్టర్స్లో కావాల్సిన మనకి ఒక డెడికేషన్ ఉంది, వర్క్ పట్ల నిబద్ధత ఉంది. ఒకటి ఏదైనా అప్పగిస్తే డెఫినెట్గా దీన్ని 100% ఇస్తాడు.
ఇదంతా మీరు అబ్జర్వ్ చేశారు,
అబ్జర్వ్ చేసి. సో తనకి కంటెంట్ ఏంటి అనేది తెలియకపోయినా యాజ్ అ డైరెక్టర్గా ఇది డెఫినెట్గా 100కి 200% న్యాయం చేకూరుస్తాడు అని అనుకున్నా. సో అనుకున్నట్టే అప్పుడు ఫస్ట్ నుండి, ఎందుకంటే నేను నా పార్ట్ వరకు దీనికి రైటర్ని. సో నా పార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నుండి పార్ట్ 100% ఈ 1 year travel అవ్వాల్సింది నా ప్రాజెక్టు అని అవ్వాల్సింది డైరెక్టరే. సో ఆ పరంగా తనే మామూలుగా 100కి 200% న్యాయం చేకూర్చాడు. ఎందుకంటే యంగ్ అని నేను ఎందుకు అంటున్నానంటే ఒక 26-27 ఇయర్స్ ఇప్పుడు యంగ్స్టర్స్ రాముడు గురించి, మన యొక్క రాముడు మన చరిత్ర, అయోధ్య మన ఒక హెరిటేజ్. సో ఈ ఇదిని ఒక యంగ్స్టర్ చేస్తే యంగర్ జనరేషన్కి బాగా ఇంకా బాగా హత్తుకుంటుంది అనే దాంతో నేను ఆ డైరెక్టర్గా తనని తీసుకోవడం జరిగింది.
కనెక్ట్ అవుతారు.
అది 100కి 200% ప్రూవ్ అయిందండి. ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్ ఇప్పుడు మాకు కనెక్ట్ అయ్యి చాలామంది చెప్పిన వాళ్ళు కూడా చాలామంది యంగ్స్టర్స్ చాలా ఆశ్చర్యంగా ఉంది. 25, 24, 23 ఏళ్ళు వాళ్ళు ఇంటర్ చదువుతున్న వాళ్ళు చూసారా మేము రామాయణ చూసి చాలా బాగుంది అని అంటున్నాను. నేను చాలా ఆశ్చర్యపోయాను. సో అది ఇలాగ ఒక యంగ్ డైరెక్టర్ తీసుకోవడం వల్లనే సాధ్యం అని నేను అనుకున్నాను.
కృష్ణ గారు, మీ ప్రజెంటర్ గారి హోప్ని మీరు చక్కగా నిలబెట్టారు. అయితే సక్సెస్ జర్నీ ఫర్దర్ వెళ్లే ముందు ఒకసారి మీ నేపథ్యం గురించి కాస్త తెలియచేయండి. ఎలా వచ్చారు, ఎక్కడ చదువుకున్నారు, ఇండస్ట్రీకి ఎట్లా పరిచయం అయ్యారు, ఆ వివరాలు కాస్త తెలియజేయండి.
షూర్ అండి, షూర్. సో మాది వచ్చేసరికి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అండి. మా ఊరు నర్సీపట్నం. సో నా స్కూలింగ్ అంతా చిన్నప్పుడంతా అక్కడే. అండ్ బీటెక్ వచ్చేసరికి కాకినాడ కైట్ కాలేజ్ చదివాను. సో ఆ తర్వాత హైదరాబాద్ జాబ్ పర్పస్ మీద వచ్చాను, అందరిలాగే జాబ్ పర్పస్ మీద వచ్చాను. సో 2017-18 ఆ టైంలో ఏంటంటే ఈ షార్ట్ ఫిలిమ్స్ పర్స్యూ చేస్తుంటే లైక్ జాబ్ చేస్తూ, నైట్ షిఫ్ట్ జాబ్ చేస్తూ ఇది షార్ట్ ఫిల్మ్ తీయడం, ఏ అవకాశాన్ని ఇచ్చినా సరే వెళ్ళి నేను దాన్ని వినియోగించుకోవడానికి ట్రై చేసేవాడిని. ఏదో యాప్కి ఏదో ఒక స్క్రిప్ట్ వర్క్ చేశాను, అలా చాలా చాలా వెబ్ సిరీస్లో అవన్నీ. సో అలానే సార్ కూడా నాకు అప్పటి నుంచి 2009-20 నుంచి పరిచయం సార్ నాకు. సో ఇంకా అప్పటి నుంచి చేస్తున్నప్పుడు అప్పుడు సడన్గా సార్ ఇలా అన్నారు, ఇలా నేను చేద్దాం అనుకుంటున్నాను ఇలాగ డాక్యుమెంటరీ అంటే, అప్పుడు మేము సరే నాకు బేసిక్గా ఫస్ట్ టైం వెబ్ సిరీస్లు అవన్నీ అంటే అది ఫార్మేట్ వేరండి, డాక్యుమెంటరీ అంటే కొంచెం ఫార్మేట్ వేరు.
అవును అవునవును.
సో నాకు తెలియదు, బట్ ఎంతో హోప్తో అడుగుంటారు నన్ను కూడా, సెలెక్ట్ చేసుకున్నందుకే అది పెద్ద విషయం కదా నాలాంటివన్నీ. సో అప్పుడు నేను దీని గురించి ఆ బుక్ గురించి నాకు అప్పుడే బుక్ గురించి ఇంతకుముందే ఇచ్చారు, బట్ నేను ఎప్పుడు చదవలేదు. అప్పుడు కొంచెం ప్రిపరేషన్ అవన్నీ చేసి సో ఇంకా అది అలా తీయడం స్టార్ట్ చేసాం అన్నమాట అయోధ్య వెళ్ళి.
అయోధ్యకి గతంలో ఎప్పుడైనా వెళ్ళటం జరిగిందా?
ఎప్పుడు వెళ్ళలేదు సార్ నేను అసలు, అది కూడా ఈ ప్రాజెక్ట్ మీద నేను ఫస్ట్ టైం వెళ్ళడం సార్.
ఓకే, ఈ డాక్యుమెంటరీతోనే మీ జర్నీ ప్రారంభం.
ఈ డాక్యుమెంటరీతోనే వెళ్ళాను నేను. యా, రాముడి గురించి తెలుసుకోవడం కూడా చిన్నప్పటి నుంచి ఏంటంటే అవతారాలు ఇవన్నీ అది సినిమాల ద్వారా వాటి ద్వారా నాలెడ్జ్ ఉంది కానీ, బట్ దీని గురించి ఇంకా లోతుగా తెలుసుకున్నది యాజ్ అ పర్సన్గా నా క్యారెక్టరైజేషన్ కూడా కొంచెం నా యాటిట్యూడ్ ఎవ్రీథింగ్ మారింది because of నేను డాక్యుమెంటరీ తీసే ప్రాసెస్లో.
ఈ క్రమంలో రాముడి గురించి మీరు తెలుసుకున్నదంటే చిన్నప్పటి నుంచి మీరు పెద్దల ద్వారానో పుస్తకాల ద్వారానో తెలుసుకోవడం వేరు, ప్రత్యేకంగా ఈ డాక్యుమెంటరీకి సంబంధించినటువంటి అవకాశం వచ్చినప్పుడు మీరు అధ్యయనం అది చేస్తుంటారు కదా, ఆ తర్వాత రాముడి గురించి మీరు తెలుసుకున్న పిక్చర్ ఎటువంటిది?
రాముడి గురించి ఏంటంటే మీరన్నట్టు సినిమాలు చూసి మేము పెరిగాము. సో చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మల కథలు అవన్నీ. రాముడి గురించి ఏంటంటే మెయిన్ అంటే దేవుడు అని అందరూ అంటారు కదా, సో సార్ బుక్లో మెన్షన్ చేసినట్టు గుణాల గురించి వైల్ ప్రాసెస్ ఈ మేకింగ్లో కానీ ప్రిపరేషన్లో మొత్తం ఏంటంటే ఆ గుణాలు నేను తెలుసుకున్నాను. గుణవంతుడు, విద్యావంతుడు, సత్యవాక్ పాలకుడు, ఇవన్నీ ఏంటంటే ఆ ఎబ్రివేషన్స్, ఆ డెఫినేషన్స్, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఎవ్రీథింగ్ క్యారెక్టరేషన్ నాదే పర్సనల్గా నా లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ అయ్యానండి. సో చాలా ఏంటంటే తను నార్మల్ హ్యూమన్ బీయింగ్ తను. సో ఆ హ్యూమన్ బీయింగ్ అంటే ఒక దేవుడు ఎలా అయ్యాడు అనేది ప్రాసెస్ మనం అర్థం చేసుకుంటే, మనం అలా పాటిస్తే చాలా మనకు మన పర్సనల్ లైఫ్ చాలా మార్చుకోవచ్చు ఇన్ ఎవ్రీ ఫీల్డ్, ఇది అదేం లేదు. అలా నేను చాలా విషయాలు తెలుసుకున్నాను రాముడి గురించి. మెయిన్ దేవుడు అని ఇంతకుముందు వరకు దేవుడు అనుకున్న ఫీలింగ్ సడన్గా మనలాగా మనిషి వచ్చారు, మనిషిలానే జీవించారు, మనిషిలాగే మొత్తం అదంతా అది నేను బాగా లోతుగా తెలుసుకున్నాను. సో నాలా యంగ్స్టర్స్ ఏంటి చాలామంది ఏంటంటే మెయిన్ ఈ డాక్యుమెంటరీ ద్వారా కూడా మేము చూపించాలనుకుంటుంది ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే మెయిన్ అది ఈజీగా అందరికీ అడాప్ట్ చేసుకోగలరు.
డాక్యుమెంటరీ డైరెక్టర్గా మిమ్మల్ని ఫిక్స్ చేసిన తర్వాత మీ ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ అయింది? దీనికి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ ప్లాన్ ఏ విధంగా చేసుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము దీనికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అసలు మేకింగ్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు సినిమాలు అంటే వేరండి, ఇప్పుడు వెబ్ సిరీస్లో what ever సినిమాలు ఏదైనా స్క్రిప్ట్ ఉంటుంది, ఆ యాక్టర్స్ బట్టి ఆ క్యారెక్టరేషన్స్ బట్టి అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒకటే క్యారెక్టర్, ఒక క్యారెక్టర్ని అన్ని 1.5 అవర్ చూపించామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా ప్రిపేర్ అయ్యాం మేము. 1 మంత్ బిఫోర్ ఏంటంటే ఇక్కడే మేము ప్రీ ప్రొడక్షన్లో ఏంటంటే దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ ఏం తీసుకెళ్ళాలి, ఎందుకంటే అవుట్డోర్ కంప్లీట్లీ, సో ఏం తీసుకెళ్ళాలి అండ్ స్క్రిప్ట్ కూడా. అంటే ఇప్పుడు బుక్ని ఎలా చెప్తారు, ఒక బుక్ని ఎలా దానికి కావాల్సిన ప్రిపరేషన్, స్క్రిప్ట్ వైజ్ ప్రిపరేషన్ ఏంటి, అక్కడ ప్లేస్ల గురించి ఫస్ట్ తెలుసుకోవాలి. సో అలా ప్రిపేర్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆల్మోస్ట్ 2 డేస్ మేము రెక్కీ చేసామండి. 2 డేస్ సార్ ఆల్రెడీ రీసెర్చ్ చేసి ఇంతకుముందు కూడా వెళ్ళి మాకు సార్కి అన్నీ తెలుసు, బట్ నాకు కెమెరామ్యాన్కి వచ్చిన ఇద్దరు ముగ్గురికి తెలీదు. సో ఆ 2 డేస్కి మేము రెక్కీ చేసాం. ఆ రెక్కీ చేసినప్పుడు ఓహో ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి నాకు ఫస్ట్ టైం తెలిసింది. నేను అయోధ్య వెళ్ళడమే ఫస్ట్ టైము. సో ప్లేసెస్ గురించి తెలుసుకున్నప్పుడు నాకు అప్పుడు ఓహో కొన్ని చోట్ల అంటే విజువల్గా చూపించడానికి పురాతన స్థలాలు కదండి, లైక్ గుడులు అవన్నీ పాతగా రకం విజువల్గా చూపించడానికి అక్కడ నేను చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు సార్ని ఒక దగ్గర కూర్చోబెట్టి చెప్తే ప్రవచనం అలా కాదు, ఇది అలా చెప్పకూడదు, మాలాంటి వాళ్ళందరికీ అది అర్థం అవ్వాలి అంటే కొంచెం మేకింగ్లో డిఫరెన్స్ ఉండాలి. ఆ విధంగా నేను చాలా టఫ్ ఫేస్ చేశాను. ప్రీ ప్రొడక్షన్లో ఫేస్ చేశాను, ఆ తర్వాత పోస్ట్లో కూడా ఫేస్ చేశాను. అది
Bhargava గారు, ఈ షూటింగ్ క్రమంలో అసలు ప్రాక్టికల్గా ఎట్లాంటి కష్టాలు ఎదురైనాయి?
కష్టాలు అని కాదు కానీ ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు మా షూటింగ్ టైం అనేది చాలా తక్కువ ఉండేదండి పర్ డే. ఎందుకంటే ఆల్మోస్ట్ 11 నుండి 11, 11:30 మధ్యాహ్నం నుండి మేము ఏంటంటే మొత్తం ఎక్విప్మెంట్, ఒక ఫిల్మ్ ఎక్విప్మెంట్ అంటే అది వేరు, మనకి కెమెరా అంటే మొత్తం షీల్డ్స్ అవన్నీ అదేమీ లేదు, no lights, just camera, cameraman అంతే. సో దానివల్ల ఏంటంటే మాకు లైట్ మధ్య మిడ్ నైట్ న్యాచురల్ చేయాలి, ప్లస్ మధ్యాహ్నం ఏంటంటే ఎక్స్పోజ్ అయిపోద్ది, సో కంప్లీట్
న్యాచురల్ లైట్ ఏది ఉంటే దాంతోనే చేసుకోవాలి,
లైట్ బర్న్ అయిపోద్ది బ్యాక్ సైడ్.
లైట్ బర్న్ అయిపోద్ది, సో మధ్యాహ్నం అవ్వదు. సో మాకు 11, 11:30 నుండి 3, 4 వరకు ఖాళీ ఏముండేది కాదు. సో ఏది చేసినా బిఫోర్ 11 ఆఫ్టర్ 4. సో ఆ విధంగానే మేము ప్లాన్ చేసుకున్నాం, ఆ విధంగానే మేము కంటిన్యూ కూడా చేసాం. యాక్చువల్గా ఇంకా మెయిన్ అదే మాకు ఛాలెంజ్ అండి, తక్కువ టైం ఉన్నది ఎవ్రీ డే, బట్ అయినా కూడా మేము 1 వీక్లోనే చేసాము. మేము 1 వీక్లో చేయాలనుకున్నాం, 1 వీక్లోనే కంప్లీట్ షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసాం. నేను కూడా ఫస్ట్ అనుకున్నది ఏంటంటే నేను ఒక రైటర్గానే అంతే, that's all. ఇంకో ప్రజెంటర్గా నేను ఉందామని నేనేమనుకోలే. సో అది యాక్చువల్గా డైరెక్టర్ మామూలుగా తను మామూలు నువ్వు ఎవరన్నా who can present ఇది ఈ కంటెంట్ కరెక్ట్ ప్రజెంట్ చేసి స్క్రీన్ ప్రజెన్స్ ఉండి బాగా చెప్పగలిగే వాళ్ళు నువ్వు ఎవరన్నా నువ్వు ఆడిషన్ చేయని చెప్పాము.
మేము అది ఆడిషన్స్ చేసామండి యాక్చువల్గా. సార్ చెప్పినట్టు ప్రీ ప్రొడక్షన్ అదని చెప్పడం మర్చిపోయాను.
చేశారనమాట.
ఆడిషన్స్ చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి మన మెయిన్ డాక్యుమెంటరీ అంటే యాక్చువల్ డాక్యుమెంటరీ అంటున్నారు కానీ ఆ పదం డాక్యుమెంటరీ కానీ ఒక అబోవ్ లైన్ ఇది. ఎందుకంటే ఒక ప్లేస్ గురించి మాత్రమే ఇందులో మెన్షన్ చేయాలి మనం, అదొక్కటే చూపించలే, అదొక్కటే చెప్పలే.
సో సద్గుణాల గురించి చెప్పాలి అంటే నార్మల్గా ఆడిషన్స్ చేస్తాం, నాకు తెలిసిన వాళ్ళు ఇంకా కొంచెం పెద్ద యాక్టర్స్ని మేము రీచ్ అయ్యాం. మేము చేసినప్పుడు ఎవరు చెప్పినా అది యాక్టింగ్లా నాకు అనిపించింది. ఎందుకంటే నాకు న్యాచురాలిటీ మిస్ అవుతుంది. సో ఇది తీయాలి అంటే ఆ న్యాచురల్గా తీయాలి, ఎందుకంటే మనం బ్యాక్గ్రౌండ్ అంతా ఎవ్రీథింగ్ న్యాచురల్ కదా.
రాముణ్ణి అనుభవించిన వ్యక్తి ఉంటే బాగుంటుంది.
రాసిన వ్యక్తి అతనే కాబట్టి, అంటే ఎంత అధ్యయనం చేస్తే, ఎంత పరిశోధన చేస్తే అతను ఆ బుక్ బయటికి సార్ తీసుకురాగలిగారు.
అవునవును, అవును, ఖచ్చితంగా.
సో అతను మాట్లాడితేనే బాగుంటుంది అని నేను మాత్రం ఫిక్స్. సార్ అన్నారు అప్పటికి, ఎందుకు నేనెందుకు, నేను రాసిచ్చాను నువ్వు తీసుకో, వేరే వాళ్ళ యాక్టర్ని తీసుకుంటే నాకు లేదు, మీరు ఉండాలి, మీరుంటే న్యాచురాలిటీ నాకు మిస్ అవ్వకుండా వస్తుంది. సో చూసే జనాలకు కూడా ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరైనా గమనిస్తే చెప్పిన సార్ కూడా ఏంటంటే చాలా న్యాచురల్గా చెప్తారు, ఈజీగా అర్థమవుతుంది. ఏదో శ్లోకాలు అవన్నీ చెప్తే ఇప్పుడు మా లాంటి వాళ్ళకి అంత ఈజీగా అర్థం కాదు కదండి, ఏం కూర్చోబెట్టి చెప్తున్నారా బాబు అని అనుకుంటారు. సో ఇలా ఈజీగా జనరేషన్కి అర్థమయ్యే రీతిలో సార్ చెప్పగలడం నేను గమనించాను. మీరే చెప్పచ్చు కదా అని అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది అనమాట. మీరే ఇంకా నాకు ఎవరు వద్దు, మీరే అక్కడికి వెళ్దాం మనం తీసుకుందామని మేము ఇంకా ఫిక్స్ అయిపోయాం.
ఓకే, ఇదేంటంటే డైరెక్టర్గా ఆయన మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న తీరు, ప్రజెంటర్గా మీరు ఆయన్ని సెలెక్ట్ చేసుకున్న తీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
అంతేనండి, అది సెట్ అయింది అలా.
బట్ దానివల్ల కొద్దిగా మాకు ప్రాక్టికల్లీ మాకు అనుకున్నట్టు అవ్వడం మెయిన్ ఇదేంటంటే నాకు స్క్రిప్ట్ అలా ఇంకేమో నాకు అక్కర్లేదు. మామూలు నాకు నేను తనకు ముందు చెప్పాను, నేను I'm not an actor. So నాకు రాముడి గురించి నేను రాసుకున్న నాకు మైండ్లో ఉన్నవి నేను ఫ్లోలో చెప్తాను, సో అంతే చెప్తాను.
ఎక్స్టెంపోర్గా వచ్చేస్తుంది. అవును,
సో నో ప్రిపరేషన్, దానికి నాకు ఇది ఉండదు. నువ్వు అలాగే క్యాప్చర్ చేసుకొని ఏ షాట్ కావాలంటే నువ్వు తీసుకో, అలాగైతేనే చెప్తానని చెప్పాను. సో తను నాకేం పర్లేదని ఆ పరంగా తను డిఓపి మాట్లాడుకున్నారు, ఎవ్రీథింగ్ వాళ్ళు ముందే అడ్జస్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఎక్కడ బ్లాకు ఇదిగో ఇది మేము చేసుకుంటామంటే ఓకే, నేను నా ఫ్లోలో నేను చెప్పాను, వాళ్ళ తర్వాత ఎడిటింగ్లో వాటిలో అనేది చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మేము అనుకున్న టైంకి వెళ్ళామంటే సింగిల్ టేక్లో అంటే మాకు టైం వేస్ట్ అవ్వలేదు, అది మాకు అడ్వాంటేజ్ అయింది అనుకున్నారు.
నిజానికి వేరే యాక్టర్ని పెట్టుంటే చాలా టైం తినేసేదండి. అంటే వాళ్ళు చెప్పరని కాదు,
ఓకే,
వాళ్ళు ఇదంతా అవగాహన చేసుకోవాలి, రామాయణ అవగాహన చేసుకోవాలి.
వాళ్ళు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, బుక్ ఫస్ట్ చదవాలి. చదివిన ఏదో బుక్ నార్మల్ బుక్ లాగా చదవకూడదు కదా, దానికి I mean బాగా డెప్త్ నేర్చుకోవాలి.
అవునవును
చెప్పినప్పుడు ఈజీ ఫ్లో ఉండాలి. నాకు ఏదో కట్ చెప్పు 5 నిమిషాలు కట్ చెప్పు అంటే మనకు అంత టైం లేదు అక్కడ. ఆ బడ్జెట్ కానీ ఎవ్రీథింగ్ మ్యాటర్ కదండి.
అవునవును.
అవుట్డోర్ వెళ్ళామంటే
అసలే మంచి ఉత్సవం వేళ పీక్ టైంలో వెళ్ళారు మీరు.
మేము
అట్లాంటి టైంలో కొత్త వ్యక్తిని ప్రిపేర్ చేయడం, మళ్ళీ దాన్ని మీకు అనుగుణంగా మలుచుకోవడం, ఇదంతా కూడా చాలా కష్టం అంతే.
నాకు చాలా హెడేక్ అయ్యేది, నిజంగా నాకు హెడేక్ అయ్యేది. అదే ఛాలెంజెస్ ఏంటంటే మాకు అదే మెయిన్ ప్రాబ్లమ్. మాకేంటంటే అది మాకు ప్రాబ్లం లేకుండా జరిగింది, సార్ని ఎంచుకోవడం, వెళ్ళి ప్రజెంట్ చేయించడం అంతే.
సార్ గతంలో చాలాసార్లు అయోధ్య వెళ్ళొచ్చారు. మీరు మాత్రం డాక్యుమెంటరీ సంబంధంగానే అయోధ్య నగరంలో అడుగుపెట్టడం జరిగింది.
అవునండి, అవునండి.
అన్నాళ్ళు మీరు చదువుకున్నటువంటి ఆ రాముడు పుట్టినటువంటి అయోధ్య గడ్డ మీద మొట్టమొదటిసారి కాలు మోపినప్పుడు, అయోధ్య నగరాన్ని చూసినప్పుడు మీ మనసులో కలిగినటువంటి భావం ఏంటి?
నాకైతే బేసిక్గా ఇన్ఫ్యాక్ట్ అయితే నాకు అంతకుముందు నేను ఈ బ్యాక్ స్టోరీ హిస్టరీలో నాకు నార్మల్గా తెలుసు, కానీ నాకు పెద్ద అంటే నాకు పెద్ద తెలియదండి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అది. కానీ నాకు ఫస్ట్ వైబ్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే ఒక వైబ్ ఉంటుంది, ఆ వైబ్ కాశీ వెళ్తే ఒక వైబ్ ఉంటుంది.
అవును.
ఆ వైబ్ నేను డాక్యుమెంటరీ కాదు, వైబ్ ఫీల్ అయ్యాను వెళ్ళిన తర్వాత. అక్కడ లోకల్ ప్రజలు కానీ like people how they support, మేము మేకింగ్లో మేము వెళ్తున్నప్పుడు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వకుండా ఎవ్రీథింగ్ పీపుల్ చాలా సపోర్ట్ ఇచ్చారు.
సహజంగానే వాళ్ళు కోఆపరేట్ చేశారు.
చాలా న్యాచురల్ అండి. మేము ఇంకా హెల్ప్ చేసేవారు, ఏదైనా చెప్తే హెల్ప్ చేసేవారు. అక్కడ లోకల్ మేమేంటంటే దీనికి తారక్నాథ్ మిశ్రా గారు అని చెప్పి లైన్ ప్రొడ్యూసర్ అక్కడ మేము తీసుకున్నాం. అటు లోకల్ టుక్ టుక్ ఉంటుంది అతనికి.
Okay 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 okay.
So అతను చాలా హెల్ప్ చేశారు మాకు లొకేషన్స్కి టైం టు టైం తీసుకెళ్ళడం. అండ్ పర్సనల్గా నాకేంటంటే ఎన్నో వింటూ వింటూ వచ్చాం కదా రాముడి గురించి, అయోధ్య గురించి. చాలా ఏంటంటే అది ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక ఫీలింగ్ నేనైతే ఎక్స్పీరియన్స్ అయ్యానండి. నేనే కదా, ఎవరు వెళ్ళినా సరే చాలామంది ఎక్స్పీరియన్స్, అది ఎక్స్పీరియన్స్ అయితేనే అర్థం అవుద్ది, చెప్పడానికి అది అంత ఈజీగా కాదు.
ఇద్దరు కూడా సినిమా ప్రపంచంతో గతంలో మీరు సంబంధం ఉన్నవారే కాబట్టి ఒక మామూలు సినిమా తీయడానికి, ఈ డాక్యుమెంటరీని నిర్మించడానికి ఎలాంటి డిఫరెన్స్ మీరు ఫీల్ అయ్యారు?
మామూలు సినిమా అంటే లైక్ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తీసిందంట.
తీసింది.
ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా అండి, నేనైతే చెప్పగలను, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోండి ఏదైనా అనుకోండి, ఇది ఎలాంటి తీయాలంటే కూడా మినిమం ఒక 1 మంత్ అయితే టైం ఖచ్చితంగా స్పెండ్ చేస్తారు ఎవరైనా సరే. మాకు 1 వీక్ అనుకున్నాం, 1 వీక్లో అది డైలీ మాకు సార్ చెప్పినట్టు ఇంతే లిమిట్ ఉంటుంది. ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ లైట్ ఎవ్రీథింగ్ కదా. సో అది మేము కంప్లీట్ ఆల్మోస్ట్ అలా 1 వీక్లో చేస్తాం. సో మామూలు సినిమాకి ఏమొస్తుందంటే చాలా ప్రిపరేషన్ ఉంటుందండి. యాక్టర్స్ ఉంటారు, క్యారెక్టర్స్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళతో మనం యాక్ట్ చేయించాలి, ముందు ప్రిపేర్ చేయించాలి, వాళ్ళ కాస్ట్యూమ్, ఆ సినిమా మేకింగ్ వేరు. అదంతా ఇంకా చెప్పాలంటే దేనికి దాని క్రాఫ్ట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, దేనికి దానికి హెల్పింగ్ పర్సన్స్ ఉంటారు. ఇది ఒక్కలే కదా, మా కెమెరామెన్ నేను ఇద్దరే ఉన్నాం ఇంకా టెక్నికల్గా ప్రకారంగా. సో మాకేంటంటే చాలా టఫ్గానే అనిపించింది. బట్ చాలా ఏంటంటే ఫిలిమ్స్కి డాక్యుమెంటరీ తీయడానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సినిమాలు ఎవరైనా మామూలుగా ఎవరైనా తీయగలరు, బట్ డాక్యుమెంటరీ ఏంటంటే అంత ఆల్ ఇన్ వన్ అయ్యి ఉండాలి మనం. అప్పుడే మనం అది ఎగ్జిక్యూట్ చేయడానికి కరెక్ట్ దొరుకుతుంది అన్నమాట. అది
ఈ సినిమా చూసిన తర్వాత మీ బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వాళ్ళ నుంచి వచ్చినటువంటి ప్రతిస్పందన ఎట్లాంటిది?
నా వెల్ విషెస్ కానీ ఫ్రెండ్స్ కానీ యాక్చువల్గా అందరికీ సర్ప్రైజ్ అండి. ఎందుకు సర్ప్రైజ్ అంటే షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు చేసుకుని సడన్గా ఇది తీసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. నేను మామూలుగా అయోధ్య అది వెళ్తున్నప్పుడు అప్పుడే స్టేటస్లో అవి పెట్టుకున్నా చూస్తారు కానీ, బట్ అయ్యే ఏదో వెళ్తున్నారు లేదో భక్తి అనుకున్నారు కానీ ఇంత పెద్ద ప్లాట్ఫామ్కి రిలీజ్ అయ్యి సక్సెస్ కొడతామని ఎవరికీ తెలియదు.
అదే.
చాలామంది ఏంటంటే మేము అయోధ్య వెళ్ళలేకపోయాం, ఇప్పటికి వెళ్దాం అనుకున్నా మాకు అది కుదరట్లే టైము. ఇన్ని ప్లేసెస్ అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ మేము చూపించాం కదా వాళ్ళ సద్గుణాలు చెప్తూ, ఆ ప్లేసెస్ అన్నీ మేము లైవ్గా మేము చూసాం. మేము నీ తీసిన ఫిలిం ద్వారా మేము అన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యాం. దానికి చాలా Thanks to అని చెప్పి చాలామంది నాకు చెప్పారు. పెద్దవాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు, ఫ్యామిలీ అందరూ surprise feeling. First surprise feeling, తర్వాత చాలా మంచి ఫీడ్బ్యాక్లు ఇచ్చారు. నువ్వు మంచిగా అంటే అందరూ ఏంటంటే you are blessed అని చెప్పారు అంతే.
ఫిల్మ్ సర్కిల్స్ నుంచి ఎట్లాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది?
ఫిల్మ్ సర్కిల్స్ మేము విజయేంద్ర ప్రసాద్ గారిని కలిసాము, రాజ్ కిరణ్ గారిని కలిసాము. అంటే ఈ ప్రమోషన్స్లో అందరూ ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఏంటంటే మాకు అందరూ ఇదేనండి మీరు అన్నట్టు యంగ్స్టర్ ఇలాంటి ముట్టుకోరు కదా, నువ్వు ఎలాగా వచ్చావు, ఎలా క్యారీ చేసావు, ఎలాగా అని నన్ను చాలా బాగా మెచ్చుకున్నారండి. అంటే నీలాంటి వాళ్ళు రావాలి యంగ్స్టర్స్ ఇలాంటి తీయడానికి, ఇలాంటివి బయట జనాలు లేరు, సో చేయాలని చాలా నాకు హ్యాపీగా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. I feel very blessed.
Documentary నిర్మాణ క్రమంలో మీలో వచ్చిన వ్యక్తిగా కానీ పరిశీలకుడుగా కానీ మీలో ఎట్లాంటి మార్పులు వచ్చాయి? మీ క్యారెక్టర్లో కానీ అట్లాంటిది ఏమన్నా ఉందా?
నాకైతే పర్సనల్గా నేను చాలా చేంజ్ అయ్యానండి. ఎందుకంటే ఆ డాక్యుమెంటరీ తీసినప్పుడు మెయిన్ ఆ గుణాల గురించి ఇప్పుడు నేను ఈ ఎడిటింగ్ పోస్ట్లో నేను ఏదైతే ఉందో ఇప్పుడు అందరూ ఒకసారి నేను చాలాసార్లు చూస్తాను కదా ఎడిటింగ్లో, ఎడిటింగ్ టేబుల్ మీద కట్ చేసినప్పుడు విని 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 ప్లస్ అక్కడ కూడా నేను ఫస్ట్ టేక్ 1కే అయిపోయేది. బట్ నేను చాలా ఎక్స్పీరియన్స్ పర్సనల్గా అయ్యాను కాబట్టి నా క్యారెక్టర్లో చాలా చేంజ్ వచ్చిందండి. చాలా కొంచెం చాలా ఇంతకుముందు హంబుల్ ఉండేవాడిని, బట్ ఇంకా చాలా ఇంకా యాటిట్యూడ్ మారడం, చాలా హ్యాపీగా అంటే లైక్ కూల్గా మళ్ళీ మారడం, కొంచెం ఆ టైప్ ఆఫ్ క్యారెక్టరేషన్ నాకు చాలా మారిందండి.
ఈ డాక్యుమెంటరీ నిర్మాణ క్రమంలో భార్గవ్ గారు, మీరు కానీ డైరెక్టర్ కానీ మీకు మర్చిపోలేని సంఘటన అని చెప్పుకోదగింది ఏమన్నా ఒకటి షేర్ చేసుకోగలుగుతారా?
మేము షూటింగ్ చేస్తున్నప్పుడు మేము ఒక ప్లేస్ అనుకున్నాం, అది ఆ రోజు మిస్ అయ్యింది. మెయిన్ హనుమాన్ గడి మందిర్ అని ఉన్నది, అది హనుమాన్ మందిర్ కదా. సో సాటర్డే వచ్చింది.
సాటర్డే.
సాటర్డే మామూలుగానే అక్కడ చాలా హెవీ క్రౌడ్, సాటర్డే అంటే ఇంక తట్టుకోలేము. సో మాకు అసలు అంటే లోపలికి మామూలుగా వెళ్ళాం కానీ కెమెరా పెట్టుకుని అక్కడ తీసే వ్యవహారం లేదు.
పరిస్థితి లేదు.
సో అయ్యో మొత్తం ఆ రోజుకి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయింది. సో ఏం చేద్దాం, అయ్యో మిస్ అయిపోయాం అంటే మాకు వన్ డే ఎక్స్ట్రా ఉంటే పెద్ద ఇదేం కాదు, బట్ అంత స్మాల్ లెవెల్లో వెళ్ళాం కాబట్టి మాకు మన ప్లానింగ్ డిసప్పాయింట్ అని అనుకున్నప్పుడు మా తారకనాథ్ మిశ్రా అని మా మేనేజర్ ఆయన ఏంటంటే ఈ ఒక దగ్గరికి వెళ్దామని చెప్పి పట్టుకొని వెళ్ళారు. ఏంటంటే లక్ష్మణ కిల్లా. లక్ష్మణ కిల్లా అంటే లక్ష్మణుడి యొక్క అంతఃపురం. సో అక్కడే తను ఇది ఉండేది. సో ఆ పట్టుకుని వెళ్ళాడు. మేము అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా అయిపోయాం. ఆ టైంకి ఏంటంటే నేను అప్పటికే అన్నీ తీరిక మేము మన ram mandir ఇప్పుడు సోకాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే రాముడు పుట్టిన ఆ పాయింట్కి వెళ్ళాను. సో అన్నీ చూసాం మొత్తం అన్నీ నేను ఆల్రెడీ చూసా, బట్ ఇది నేను మిస్ అయ్యాను. సో లక్ష్మణ కిల్లా ఇప్పటికీ నేను చాలామందికి నేను చెప్పాను, చాలామందిని నేను పట్టుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు they experience it. The most peaceful place in Ayodhya is Lakshman Killa
అందరికీ రామ మందిరం గురించి మాత్రమే అవగాహన ఉంది కానీ దీని గురించి తెలియదు.
అంటారు, అవగాహన ఉంటుంది. ఇప్పుడు రామ మందిరము ఉంటే ఆ వైపు ఆ వైబ్రేషన్స్ వేరు, బట్ స్టిల్ అంతకన్నా కూడా లక్ష్మణ కిల్లా అనే ప్లేసు అండ్ నందిగ్రామంలో భరత భరతుడి ఆశ్రమం, ఇవి రెండు చాలా మోస్ట్ పీస్ఫుల్ ప్లేసెస్.
అదే ఎక్కడైతే నందిగ్రామ్ అనేది ఎక్కడైతే రామపాదుకలను పెట్టి పరిపాలన సాగించాడో భరతుడు,
పెట్టి పూజ చేశారో అది. సో ఎందుకంటే అదేంటి రాముడు పుట్టిన పాయింట్ కన్నా ఇదేంటి ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే నాకు అలాగ అనిపిస్తుందా లేకపోతే జనరల్గా అని చాలామంది అడిగితే లేదు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ లక్ష్మణుడి మందిరం, లక్ష్మణుడి యొక్క అంతఃపురంలో 24 అవర్స్ రామ కీర్తన ఉండేదంట, సంకీర్తన జరిగేదంట. ఇర్రెస్పెక్ట్ తను ఉన్నా లేకపోయినా తను అక్కడ విద్వాంసులు కంటిన్యూస్ చేసేవారు.
ఆ విధంగా ఏర్పాట్లు చేశారు.
అంతేకాకుండా ఇక్కడికే లవకుశులు వచ్చి గానం చేసేవారంట తర్వాత, ఎందుకంటే ఈ కంటిన్యూటీ. అలాగే వాల్మీకి మహర్షి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ శిష్యుల చేత గానం చేయించారు అనమాట.
అద్భుతం.
సో అందుకోసం ఈ మేబీ మీరు ఫీల్ అవుతున్నారని చెప్పారు. సో అది చాలా సర్ప్రైజింగ్ థింగ్. తర్వాత చాలామంది నేను పట్టుకుని వెళ్ళా, ఇది చాలా మోస్ట్ పీస్ఫుల్ ప్లేస్, దీనికన్నా ఇక్కడ చూడండి అంటే అందరూ క్యాజువల్గా వచ్చారు. ఆ లోపలికి వచ్చిన వెంటనే కరెక్టే ఒక టైప్ ఆఫ్ వైబ్ వచ్చింది అనేది ఇక్కడ భరత ఆశ్రమంలోని అది మేము ఫీల్ అయ్యాము. అదేవిధంగా ఆ రోజు అది అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది అని అనుకున్నాం, ఇంకా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ జానకి మహల్ అని ఒకటి ఉన్నాను. ఆ రోజు ఏంటంటే అది మేము వెళ్ళింది మార్గశిర మాస శుక్లపక్ష పంచమి.
శుక్లపక్ష
ఆ రోజు అంట సీతారాముల స్వయంవర దినోత్సవం అంట.
ఓహో,
ఆ రోజు తెలిసింది. ఆ రోజు అక్కడ జానకి మహల్ అని, జానకి మాత అంటే వాళ్ళు పర్సనల్ ప్రైవేట్ వ్యక్తులే, బట్ జానకి మహల్ అని అమ్మవారు దీని మీద ఒక గుడి కట్టి జానకి అక్కడ అమ్మవారును సీతమ్మవారును రాముడు అక్కడికి వచ్చేవారు అనేది వాళ్ళ నమ్మకం.
ఒక వేడుక చేస్తారు.
ఆ రోజు స్వయంవరోత్సవం అని అస్సలు మొత్తం ఏంటంటే ఒక వాళ్ళ మన ఇంట్లో సొంత మన కూతురికి మన అల్లుడికి ఉంటే ఎలాగ పెళ్ళికి అందరూ వస్తారు కదా, ఆ విధంగా అంటే వాళ్ళకి ఏంటంటే రాముడు వాళ్ళ ఇది రాముడు సీత వాళ్ళ సొంత వాళ్ళు. సో వాళ్ళ మా కొడుకు మా కోడలు లేకపోతే మా కూతురు మా అల్లుడు, ఆ లెవెల్లో అందరూ మొత్తం అయోధ్య ప్రజలందరూ అక్కడికి వచ్చి మొత్తం గుర్రాలు, 4 గుర్రాలు, ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉంటారు మొత్తం సీత అమ్మవారు, రాముడు, లక్ష్మణ ఊర్మిళ, మాండవి, భారతి, భరతుడు, శృతకీర్తి, శత్రుఘ్నుడు, అలాగా మొత్తం వాళ్ళు విత్ గెటప్స్ గుర్రాల మీద గెటప్స్తో ఇది ఉంటే మేము ఆ హడావుడి చూసి మా ఇది తినేనంటే ఇక్కడ ఒకటి ఏదైనా మేము అది not prepared, మేము రిలాక్స్ అంతా వెళ్ళిపోతున్నాం, ఇక్కడ ఒకటి చేద్దామని మేము అది కూడా చేసాం.
గెటప్స్, గుర్రాల మీద గెటప్స్
అది కూడా పార్ట్ ఉంటుంది. అది చాలా ఫుల్ గోల మొత్తం చాలా దీంట్లో అక్కడ ఒక ఏదైనా ఏదో ఒక చేద్దాం
స్టార్టింగ్లోనే ఉంటుంది అది. ఇప్పుడు అలాంటి ఈవెంట్ చేయాలంటే కొంచెం బడ్జెట్లు అవి ఉంటాయి కదండి, లైవ్గా.
మనం అలాంటి ఈవెంట్ మనకి అనుకోని పరిస్థితి కదా. సో అది కూడా మేము కవర్ చేసామండి. ఇది మాకు చాలా చాలా ఆ రోజు అక్కడ పూజారులు వాళ్ళు చెప్పారు, ఈరోజు చాలా మంచి రోజు, మీరు అసలు కవర్ చేసే చాలా మంచిది, మీకు చాలా బాగా మంచి శుభం జరుగుతుందని
సో ఎవరికి దక్కని అద్భుతమైన సన్నివేశాలన్నీ మీకు దొరికాయి.
జరిగాయి. సో ఆ విధంగా మేము చాలా అంత చాలా బాగా ఇదైనట్టు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి దేశవ్యాప్తంగా మామూలుగా అందరం రాముడికి సంబంధించి చేసుకునేది శ్రీరామనవమి ఒకటే అయితే, అయోధ్య ప్రజలు లోకల్గా ఇట్లాంటి వేడుకలు చాలా చేసుకుంటూ ఉంటారు.
అవును, ఇలాంటివి చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, మనకు తెలియదు. ఇప్పుడు మనకి వాళ్ళ స్వయంవర దినోత్సవం ఆ రోజు అనేది మాకు అసలు తెలియదు.
అదే అదే.
మనం ఎప్పుడు, నేనైతే వినలేదు అంతకుముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత అలాంటివి చాలా, ఎందుకంటే వాళ్ళకి ఏ పండుగలైనా అయోధ్య వాళ్ళకి విత్ రెస్పెక్ట్ టు రాముడే.
హ్మ్. అంతే.
రాముడు వెళ్ళిపోయాడంటే వాళ్ళకి బాధ.
హ్మ్.
ఇప్పుడు అయోధ్య ఆల్రెడీ ఎప్పుడు వచ్చారు అంటే మనకి ఎప్పుడు వచ్చారు ఆ రోజు ఆ పండుగ కాబట్టి ఆ పండుగ ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్. అదొక వచ్చింది ఒక స్పెషల్ డే, వెళ్ళింది ఒక ప్రత్యేకమైన రోజు, వచ్చింది ఒక ప్రత్యేకమైన రోజు, పట్టాభిషేకం కోటి.
ప్రత్యేక వచ్చిన ప్రత్యేకం వచ్చిన తర్వాత పట్టాభిషేకం, మనకేంటంటే పట్టాభిషేకం ఇది వాళ్ళు పుట్టింది, వాళ్ళకేంటంటే ప్రతి తన యొక్క ప్రతి ఈవెంట్ వాళ్ళు ఒక మార్క్ చేసుకుని ఉంటాయి, వేడుక చేసుకుంటారు.
<chuckles> అంతే. హ్మ్. సందర్భంగా వేడుక చేసుకోవడం లాంటివి ఉంటాయన్నమాట అండి.
సో ఆ పరంగా మాకు అలాంటివి తెలిసే బాగాను.
ఓకే. ఓకే. ఈ నేపథ్యంలో ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఇదే కేంద్రంగా ఏమన్నా చేసే ఆలోచన ఉందండి?
డాక్యుమెంట్ అంటే ఈ టైప్ది మామూలుగా దీని యాక్చువల్గా మేము ఇంకా చాలా ప్లేసెస్ మేము చూసుకున్నాము. ఇప్పుడు ఇందులో మహా అయితే 20 కవర్ చేసాము, ఇంకో 20-30 ఉన్నాయి మా దగ్గర. మేము అవి కవర్ చేద్దాం, వేరే కొద్దిగా వేరే ఫార్మాట్లో ఫిల్మ్ లాగా చేద్దాం అనుకున్నాం. బట్ ఇప్పుడు ఇది ఎంత సక్సెస్ అయిన తర్వాత సీరియస్గా తీసుకున్నాం, అది కూడా డిఫరెంట్గా చేద్దాం. అట్లీస్ట్ నెక్స్ట్ sri rama navami లోపల అది కంప్లీట్ చేసి చేద్దామని దీని రామయోధ్య 2 లాగా చేసి చేద్దాం.
సీజన్ 2 లాగా, రామయోధ్య 2 లాగా చేద్దాం.
సో కంప్లీట్ ఇప్పుడు ఏంటంటే గుణాలు అదే విధంగానూ ఆ ప్లేసెస్ మిక్స్ చేసాం. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ప్లేసెస్ ఇప్పుడు గుణాలు చెప్పాం కాబట్టి సంథింగ్ ఇప్పుడు రామనామ విశిష్టతో something different format. Only places గురించి చెప్పడము, ఇప్పుడు ఓన్లీ ప్లేసెస్ గురించి చెప్తే అది అందరూ చేస్తున్నారు. అలాగే ఓన్లీ రాముడి యొక్క గుణాలు లేకపోతే రామాయణం గురించి చెప్తే మనకన్నా అద్భుతమైన మహా ప్రవచనకర్తలు, మహాయోగులు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను కొత్తగా మేము చెప్పడానికి ఏమీ లేదు. సో మన వేలో కొద్దిగా సినిమాటిక్గా డిఫరెంట్, ఇంతవరకు ఎవరు టచ్ చేయని యాంగిల్స్ కొన్ని యాడ్ చేసి చెప్దాము, రామయోధ్య 2 లాగా చేద్దామని అనుకున్నాము. సో అది వరుసగా నెక్స్ట్ ఇయర్ శ్రీరామనవమికి ఇదే మంచి టైమింగ్ బాగుంది కాబట్టి శ్రీరామనవమికి అలా చేద్దామని ప్లాన్ ఉంది. అది కాకుండా రెగ్యులర్ కమర్షియల్ తెలుగు సినిమా ఒకటి తినే డైరెక్టర్గా, సో నేను ఆల్రెడీ స్క్రిప్ట్ అయిపోయింది.
ఓకే.
సో అది ఆల్మోస్ట్ దాని టాక్స్ అవుతున్నాయండి. ప్రీ ప్రొడక్షన్ మేమైతే చేస్తున్నాము. సో అది అన్ని ఎవ్రీథింగ్ గోస్ వెల్, అది ఈ ఇయర్లోనే వస్తుంది.
సో ధన్యవాదాలు భార్గవ్ గారు, కృష్ణ గారు. మీ రామ అయోధ్య 2 ప్రణాళికలు కూడా సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని కోరుకుంటూ మీ సక్సెస్ జర్నీ విశేషాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.